హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం రోజు రోజుకి చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు, రోజు రోజుకి మారుతూ ఉంటాయి కదా. మనం ఈ వీక్ మనం చూసినట్టయితే పర్వాలేదు, బంగారం వెండి ధరలు అనేవి ఒక రకంగా మనం చూసినట్టయితే బాగానే తగ్గాయి కదా. అయితే ఈ వీకెండ్లోని ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ లాస్ట్ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు కనుక మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ముప్పై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల పదహారు రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు తొమ్మిది వేల రెండు రూపాయలు అయితే ఉంది. మనకి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన ఈ రోజు అయితే మనకి మూడు రూపాయలు మాత్రమే తగ్గింది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు ఉంటే పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల రెండు వందల పది రూపాయలు అయితే ఉందన్నమాట. ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు అనేవి ఈరోజు ఒక గ్రామ్ పైన మూడు రూపాయలు మాత్రమే తగ్గిందనమాట. అంటే మనం ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలు అనేవి చాలా స్వల్పంగా ఈరోజు అయితే తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలోని చాలా తక్కువ తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి నిన్నటికి రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ శనివారం రోజున ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. ఫ్రెండ్స్, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.